ఈ ప్రపంచం మొదటిసారిగా కళ్ళు తెరిచినప్పుడు అందులో ఒక శబ్దము లేదు, ఒక మాట లేదు, ఒక క్షుద్రత కూడా లేదు. అక్కడ ప్రకృతి మాత్రమే ఉండేది. తల్లిలాగా ప్రేమగా, నిబంధనలతో సమతుల్యంగా ఉండేది. అక్కడ జంతువుల రాజు అయిన సింహం రాజ్యంగా పరిపాలిస్తుండేది. మానవుడనే జీవి ఏ రూపంలో లేడు. కానీ కాలచక్రం తిరగబోతుందని, ఈ ప్రపంచం ఏ దిశకు పోతుందో ఎవరికీ తెలియదు. ఎందుకంటే మనిషి రాబోతున్నాడు. ప్రకృతి మొదటిగా తన ప్రేమతో శాకాహార జంతువులను సృష్టించింది. అవి ప్రకృతి నియమాలను పాటించకుండా అడవిని విచ్చలవిడిగా తినడం ప్రారంభించాయి. వాటిని సమతులంగా ఉంచడం కోసం ప్రకృతి మాంసాహార జంతువులను సృష్టించింది. కానీ అవి కూడా నియంత్రణ కోల్పోయి సరదా కోసం వేటాడడం మొదలుపెట్టాయి. దానివల్ల కొద్ది రోజుల్లోనే శాకాహార జంతువుల సంఖ్య తగ్గిపోసాగింది. మళ్ళీ చివరి ప్రయత్నంగా ఒక నిర్ణయం తీసుకుంది. ఈసారి కొత్త జీవిని సృష్టించింది. శరీరం బలహీనంగా ఉంది, పంజాలు లేవు, పరిగెత్తే వేగం లేదు, కానీ అద్భుతమైన బుద్ధినిచ్చింది. మిగతా జీవులలో ఉండే జీవన విధానాన్ని అవి తొందరగా నేర్చుకునేలా సృష్టించింది. కానీ ఒకరోజు ఒక సింహాల గుంపు ఒక జంతువును వేటాడి వాటికి సరిపోయేంత తిని ఒక చెట్టు నీడలో సేద తీరుతుండగా వాటికి ఒక విచిత్రమైన దృశ్యాన్ని చూశాయి. ఒక ఆది మానవుడు అవి విడిచిపెట్టిన కళేబరాన్ని తింటుంటాడు. ఆ విచిత్రమైన జీవిని చూసిన సింహాల గుంపు, ఈ జీవి వల్ల మనకి, మన ప్రకృతికి ఏదైనా ప్రమాదం కలగవచ్చు, వెంటనే ఈ జీవిని చంపేయాలి అంటుంది. అందులో ఒక పెద్ద సింహం, వద్దు, ఆ జీవి మనం వదిలిన కళేబరాన్ని తింటుంది, దానివల్ల మనకు ఏ ప్రమాదం లేదు, వదిలేయండి. అది కాక ఆ జీవి చాలా బలహీనంగా ఉంది, దాన్ని చంపి మనం ఏం చేసుకుంటాం అని తన మందం తీసుకొని అడవిలోకి వెళ్ళిపోతుంది. కానీ దానికి తెలియదు విషయం ఏమిటంటే ఈ ప్రపంచాన్ని శాసించే శక్తి ఆ జీవిలో ఉందని గమనించదు. ఇది ఇలా ఉండగా ఆ మానవుడు రోజు రోజుకి ఒక్కో జంతువును, వాటి బుద్ధిని, నైపుణ్యాన్ని గమనిస్తూ అడవిలో ఎలా బ్రతకాలో నేర్చుకుంటూ ఉంటాడు. అలా కొన్ని రోజులు అడవిలో కొన్ని వింత వింత నైపుణ్యాలను, జంతువుల ఆవాసాలు ఏర్పరచుకున్న విధానాన్ని నేర్చుకుంటూ తన జీవనశైలిని మార్పు చెందించుకుంటూ బ్రతుకుతుంటాడు. అలా సాగుతుండగా కొన్ని రోజులకు అడవిలో ఒక పెద్ద వర్షం కురుస్తుంది. ఆ వర్షంలో ఆ మానవుల నివాసం దగ్గరలో ఒక పెద్ద పిడుగు పడుతుంది. కొంతమేరకు అడవి అంటుకుంటుంది. అది ఏంటో మానవుడికి ఆ రాత్రి అర్థం కాదు. మరుసటి రోజు ఆ పిడుగు పడిన చోటుకు వెళ్ళి చూడగా ఆ మంటల్లో కాలిపోయిన ఒక కళేబరాన్ని చూస్తాడు. దాన్ని చూసి ఆ కళేబరాన్ని కొంత తీసుకొని తింటాడు. అతనికి ఎప్పుడు తెలియని రుచి కనిపిస్తుంది.
ఆ రోజు ఆ రుచి చూసిన ఆ మానవుడు ఆ నిప్పుతో తనతో ఉంటే తెలుసుకుంటాడు. తన జీవనశైలికి నిప్పును వచ్చినప్పటి నుండి మార్పు మొదలవుతుంది. ఆ మానవుడిలో కొన్ని రోజులకే చాలా మార్పు చెందుతాడు. జంతువుల తోలు తన శరీరంగా రక్షణగా కప్పుకోవడం, ఆహారాన్ని కాల్చుకొని తినటం, పక్షుల గూడులా చూసి గూడులను నిర్మించుకోవడం, సింహాల గుహలను తను కూడా గుహలు నిర్మించుకోవడం చేస్తుంటాడు. అలా రోజు రోజుకి తన జీవనశైలిని మార్చుకుంటుంటాడు. మనిషిని చూసి కొన్ని సింహాలు భయపడతాయి. ఎందుకంటే నిప్పు ప్రకృతిలో భాగం కాదు. అలాంటి నిప్పుతోని మనిషి తన అవసరాలను అనుగుణంగా ఉపయోగిస్తూ తనకు కావాల్సినప్పుడల్లా తయారు చేసుకోవడం, జంతువుల చర్మాన్ని తన శరీరాన్ని కప్పుకోవడం చూసిన సింహానికి చాలా కోపం వస్తుంది. ఈ జీవి ఎప్పుడైనా మనకు, మన ప్రకృతికి ఎప్పటికైనా ప్రమాదమే. వీడు ఉపయోగిస్తున్న నిప్పును వీడిని పనిచేయకుండా ఉండాలి అంటే వీడిని నీరు ఉండే ప్రాంతానికి తరిమేయాలి లేదా చంపేయాలి తన తోటి సింహాలతో అంటాడు. వెంటనే ఆ సింహాల మంద ఆ మనిషిపై దాడి చేయడం మొదలు పెడతాయి. ఊహించని విపత్తును గమనించని మానవుడు కొంతమేరకు ఆ జంతువులను అరికట్టడానికి ప్రయత్నిస్తాడు. కానీ తన సంఖ్య తక్కువ ఉండడం వల్ల తను చేసేదేమీ లేక సముద్రం వైపు పరిగెత్తాడు. పారిపోతున్న ఆ మానవులను చూసిన సింహం ఒక ప్రమాదం అంతమైంది అనుకుంటుంది. కానీ దానికి తెలియదు, ఒక చిన్న తప్పు నుండి ఒక దాన్ని వదిలిపెట్టడం వల్ల మనిషి రూపంలో వచ్చిన మార్పు ప్రపంచాన్నే మార్చేస్తుందని దానికి తెలియదు. ఇది కేవలం మొదటి అధ్యాయం మాత్రమే. అధ్యాయం త్వరలోనే మేము ముందుంచబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే మన Dream Stories ఛానల్ని Subscribe చేయండి.